నమస్తే, నేను Ashok Kumar. Welcome to our channel. Mega కోడలు ఉపాసన గారు మొన్న మొన్న హైదరాబాద్కి సంబంధించినటువంటి ఐఐటికి పోయి ఆవిడ తన ప్రసంగం ఇవ్వడం జరిగింది. ఆవిడ యొక్క ఉపన్యాసం ఇవ్వడం జరిగింది. ఆ ఉపన్యాసం ఏదైతే ఆవిడ ఇచ్చిందో ఇవాళ ట్విట్టర్లో దాన్ని ట్రోల్ చేస్తా ఉన్నారు. ఒక ఆడబిడ్డని కూడా ఆలోచన చేయకుండా, సరే ఆడబిడ్డ మగోళ్ళు అనేది పక్కన పెడితే ఆవిడ ఏమైనా తప్పు మాట్లాడిందా అనేది కూడా ఒకసారి మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. అసలు ముందుగా ఆవిడ ఏం మాట్లాడింది?
The biggest insurance for women is to save your eggs, because then you can choose when to get married, when you want to have kids, on your own terms, when you are financially independent. I stand on my own feet. I earn a living for myself. I'm proudly financially independent. This security made me strong and confident to make bold decisions in my life. Two things that work the best for you. Before you reach your thirties, have your goals ready, have your career path set, and know how much you're going to earn at every different point in your life. Earn wealth-wise, health-wise, and relationship-wise. If you're clear about your vision, goal, and role in life, you become unstoppable.
Super. ఆవిడ మాట్లాడినటువంటి చివరి మాటలు మనం స్పష్టంగా చూస్తే health wise, wealth wise and relation wise అని చెప్పింది. ఈ మొత్తం ఉపోద్ఘాతం దేని గురించి మాట్లాడేది అంటే ఆవిడ ఒక ప్రతి ఒక్కరి దాంపత్య జీవితంలో వాళ్ళ బిడ్డల విషయంలో మనం టెన్షన్ పడుతూ ఉంటాం, లేకుంటే వాళ్ళ కెరీర్ విషయం, ఇవన్నీ ఉంటాయి. సో ఇవన్నీ ఒక సెటరైట్ చేసుకొని మనకు అల్టిమేట్గా కావాల్సింది హెల్త్, వెల్త్. అదేవిధంగా ఎంత డబ్బులుండే వాళ్ళ కుటుంబాల్లో అయినా సరే భార్యాభర్త మధ్య జరిగేటువంటి ఆ చిన్నపాటి గొడవ అతని సాయంత్రం వరకు మనశ్శాంతిగా ఉండలేవు. సహజంగా సమాజంలో మనం అవన్నీ చూస్తూనే ఉంటాం. ఇలాంటి పేచీలు లేకుండా అందరూ ప్రశాంతంగా ఉండాలంటే నా వంతు నేను చేసినటువంటి ప్రయత్నం ఏంది అనేటువంటి మోడ్లో ఆవిడ జీవితంలో ఆవిడ ఏం చేసిందో ఆవిడ చెప్పింది. అసలు ఆవిడ ఏం చేసిందంటే ఇరవై ఐదేండ్ల వయసులో ఆవిడకి సంబంధించినటువంటి ఎగ్స్ ఏదైతే అంటే మగవాళ్ళకి సంబంధించి స్పెర్మ్స్ అంటారు, అదేవిధంగా ఆడవాళ్ళకి సంబంధించి ఎగ్స్ అది ఇది రకరకాల టెర్మినాలజీలో వాడుతూ ఉంటారు. ఆ రకాన ఆ ఎగ్స్ కన్నా ప్రిజర్వ్ కన్నా చేస్తే ఇరవై ఐదేండ్ల వయసు కాదు, ఇరవై రెండు ఏండ్లో లేకుంటే ఇరవై ఆరు ఏండ్ల వయసులో పెళ్ళిళ్ళు అవుతూ ఉంటాయి. ఆ పెళ్ళైన వెను వెంటనే పిల్లల్ని కంటా ఉంటారు. ఆధునిక సమాజంలో ఈ విధంగా జరుగుతూ ఉన్నది. కానీ అదే సమయంలో పిల్లలను కనిండొచ్చు కాక, కానీ పిల్లోడికి పలానా టైం మనం స్పెండ్ చేయలేకున్నాము, పిల్లోడిని చాకోలేకున్నాము, పిల్లోడికి ఒక రెండు సంవత్సరాలు కాకముందే అతను ఎత్తుకొని పోయి యాడనో చిన్నపాటి స్కూల్స్లోను, నర్సరీ స్కూల్స్లోను, అది కాకుండా ఏదో ప్రీకేజీ గీకేజీ అంటా ఉన్నారు. అంటే అక్కడ పెట్టి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇరవై వేల రూపాయలు డబ్బులు ఇచ్చి ఎవరి దగ్గరనో మనం చాకిచ్చనాంగిని కన్న తల్లిగా మనం చాకేటువంటి మినిమం ధర్మం లేకుండా పోయింది అనేటువంటి అర్థంలో ఆవిడ కొన్ని సూచనలు చేశారు. ఏమని చెప్పిందంటే ఆ ఇరవై ఐదేళ్ల వయసులో అంటే ప్రతి ఒక్కరు కూడా ఆడబిడ్డలు హెల్తీగా ఉంటారు. ఆ టైంలో ఎగ్స్ తీసుకొని కనుక ప్రిజర్వ్ చేస్తే మనం ఎకనామికల్గా ఫిట్ అయిన తర్వాత, జీవితంలో సెటిల్ అయిన తర్వాత, ఉద్యోగంలోనో బిజినెస్లోనో ఏ రంగంలో అయినా సెట్ అయిన తర్వాత తర్వాతనే పెళ్లి చేసుకోవాలనుకునే వాళ్ళకి మాత్రమే ఈ సూచన అని చెప్పి ఆ ముప్పై ఏళ్ళ తర్వాత సరోగసి అనుకోండి, లేకుండా ఉంటే ఐవీఎఫ్ అనుకోండి, రకరకాల కొత్త విధానాలు వచ్చాయి. ఆ రకంగా అయినా బిడ్డలను కనొచ్చు అని చెప్పి ఆవిడ ఏదైతే చేసిందో అది చెప్పింది. అయితే ఈవిడ ఈ మాట మాట్లాడి మాట్లాడగానే ఆవిడ మాట్లాడినటువంటి మాటలకి దాదాపు వేలల్లో ట్వీట్కి ఆ రీట్వీట్లు చేస్తా బూతులు తిడతా ఉన్నారు పాపం ఉపాసన గారిని. ఆవిడ గతంలో కరోనా సమయంలో వెస్ట్రన్ టాయిలెట్స్ వాడొద్దు, దేశీ టాయిలెట్సే వాడండి అంటే పైన మనం కుర్చీ మాత్రం కూర్చోనేట్టు కాకుండా దేశీ టాయిలెట్స్ ఇకన వాడితే హెల్త్కు మంచిది, కడుపులో ఉండేటువంటి మలమూత్రాలు పూర్తిగా వెళ్ళిపోతాయి, ఇది కరెక్టు, మన పూర్వీకులు కరెక్ట్గా టెక్నాలజీగా లాజికల్గా అది ఆ రోజు ఇవి సృష్టించారు కాబట్టి అయ్యే వాడండి, వెస్ట్రన్ టాయిలెట్స్ వాడొద్దు అని చెప్పి ఆవిడ సేమ్ ఆ ఫోజులో ఫోటోలు పెట్టి సోషల్ మీడియాలో కూడా పెట్టింది. దాన్ని బట్టి ఆవిడకి మొహమాటం లేదు, మంచి చేయడం కోసం ఏ ఎక్స్టెంట్కైనా వెళ్తుందని చెప్పి దాన్ని బట్టి నమ్మొచ్చు. ఈరోజు ఆవిడకి ట్వీట్లు రీట్వీట్ చేస్తూ ఉండేటువంటి కొంతమంది ప్రొఫైల్ కనుక చూస్తే వందలో తొంభై మంది మగోళ్ళే ఉన్నారు. ఆవిడ మాట్లాడింది స్పష్టంగా ఆడబిడ్డల గురించి మాట్లాడింది. ఆ తొంభై మందిలో కూడా ఒక పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు అరవై నుంచి డెబ్బై మంది ఉన్నారు. తొంభైలో అరవై నుంచి డెబ్బై పర్సెంట్ మంది వేరే పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎవరు అంటే పూర్తిగా Pawan Kalyan గారిని ద్వేషించేవాళ్ళు, చిరంజీవి గారిని ద్వేషించేవాళ్ళు వీళ్ళే ఉన్నారు. వీళ్లకు పని కట్టుకొని ఒక ఆడబిడ్డ పైన ఆ మాదిరి అనడానికి సిగ్గు శరం లేదా అని చెప్పి నిజంగా ట్వీట్ చేసే వాళ్ళలో కొంతమంది పది శాతం మంది కూడా అలా అనే వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆవిడ మాట్లాడినటువంటి మాటలు అంతరార్థం ఒకసారిగా ఖచ్చితంగా పరిశీలించి చూస్తే ముప్పై ఏళ్ళకు పెళ్ళవుతుంది అంటున్నారు. సరే, బాగుండేవాళ్ళు, బాగా సెటిల్ అయిన వాళ్ళు ఇరవై నాలుగు ఏళ్ళకు చేసుకోండి, ఇరవై రెండు ఏళ్ళకు చేసుకోండి. కోర్టులో కూడా చట్టాలు ఉన్నాయి కదా, పద్దెనిమిది ఏళ్ళు దాటిన తర్వాత పెళ్లి చేసుకోవచ్చు అని చెప్పి అలా చేసుకోండి, కాదనట్లే. జనరల్గా మనము థియేటర్కి మూవీకి పోయినప్పుడు ముఖేష్కి సంబంధించిన యాడ్స్ వస్తాయి. నేను పలానా బీడీలు సిగరెట్లు తాగినాను, ఆ నోరు చెడిపోయింది, క్యాన్సర్ వచ్చింది అని అతగాడేమో ఆ పాపం ప్రతిరోజు ఆ సినిమాకి మధ్య ఇంటర్వెల్ సీన్ అప్పుడు ఆయన సీన్తో మొదలవుతుంది అనమాట. కానీ ఆ ఇంటర్వెల్ గ్యాప్లోనే సిగరెట్ తాగేవాళ్ళు బయటకు వచ్చి సిగరెట్లు తాగుతూ ఉంటారు. ఇంక దేనికి కొలమానము? ఆవిడ కేవలం చెప్పింది, తీసుకునేవాళ్ళు తీసుకోవచ్చు, తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకోకూడదు. ఏదైనా ఒకటి చెప్తే అంటే కొంతమంది సూడో సెక్యులర్స్ ఉన్నారనమాట, అలా తప్పు అది ఇది తప్పు అంటారు. వాళ్ళని సాటిస్ఫై చేయడం మన వల్ల అయితే కాదు. కానీ జనరల్గా ముప్పై ఏళ్ళ వయసు అవుతుంది ఈ కాలంలో పెళ్లి చేసుకోవాలంటే. ఆ సమయానికి ఒక మనిషికి ఉండేటువంటి ఆర్థికంగా ప్రెజర్లు కావచ్చు, ఆ సమయానికి అతనికి హెల్త్ ఇష్యూస్ కావచ్చు, రకరకాల బాధలతో బాధపడుతూనే ఉంటారు. ఇంకా ఆ కుటుంబ సమస్యలు కావచ్చు, అన్నీ నెత్తికెక్కి తాండవిస్తూ ఉంటాయి. ముఖ్యంగా ఈ కంప్యూటర్ యుగము, ఈ పొల్యూషన్ యుగంలో ఈ ఎన్విరాన్మెంట్ చెడిపోయినందున అతనికి ఆ ముప్పై ఏళ్ళు కాస్త ముప్పై ఒక్క సంవత్సరాలు, ముప్పై రెండు ఏళ్ళు దాటిన తర్వాతే పెళ్ళవుతుంది. అందుకు ఆవిడ చెప్పినటువంటి సూచన ఏంది, బిడ్డలు హెల్తీగా ఉండాలా, భావి భారతదేశానికి హెల్తీ బిడ్డలను అందించాలి మనము, వాళ్ళే మన భావి భారతదేశాన్ని కన్స్ట్రక్ట్ చేయగలరు అనే యాంగిల్లో బాగా ఆరోగ్యంగా బిడ్డలు పుట్టాలంటే అని చెప్పి ఆ ఇరవై ఐదేళ్ళప్పుడు అది తీసుకొని పోయి ప్రిజర్వ్ చేయండి అని చెప్పింది. అయితే ఉపాసన గారు ఎవరైనా చెడిపోవడానికి ఏమన్నా చేసినారంటే ఆవిడకి అంత అవసరం లే. కింద ట్వీట్ చేస్తూ ఉన్నారు కదా, మీకేమి మీ తాత అంత సంపాదించిపోయినాడు, మీరేం కూర్చొని తినొచ్చు అంటే, ఆవిడేం కూర్చొని తినాలనుకుంటే కూర్చొని తినొచ్చు, అంత ఆ రూట్లోకి పోలే ఆవిడ. స్వయంగా ఉమెన్ ఎంపవర్మెంట్ అని చెప్పి ఆడబిడ్డలు వ్యక్తిగతంగా వాళ్ళ జీవితంలో సెటిల్ అవ్వాలా, ఎంతసేపు మగవాళ్ళ కింద బానిసలు మాత్రం బతకూడదు, వాళ్ళు ఇండిపెండెంట్గా ఎకనామికల్గా ఫ్రీగా ఉన్నప్పుడే ఆ కుటుంబం కూడా బాగుంటుంది. పిల్లల్ని చదువుల నిమిత్తం కావచ్చు, లేకుండా ఉంటే ఆడబిడ్డకు సంబంధించి అమ్మా నాన్నకో, లేకుండా ఉంటే వాళ్ళ అత్తమామకో హెల్త్ ఇష్యూస్ కన్నా ఉంటే హాస్పిటల్లో జాయిన్ చేయించినప్పుడు ఆ ఖర్చుల నిమిత్తం, అంటే ఈ పోటీ యుగంలో డబ్బు అనేది ప్రైమరీ అయినందున ముందు మీరు ముప్పై ఏళ్ళ కల్లా జీవితంలో ఒక ఫుల్ క్లారిటీగా జాబ్లో జాయిన్ అయ్యో, లేకుంటే ఏదైనా బిజినెస్ పెట్టుకోనో ఎకనామికల్గా స్టిఫ్ అవ్వండి, బాగా సెటిల్ అవ్వండి, తర్వాతే పెళ్ళిళ్ళు చేసుకోండి అని చెప్తాంది. ఒకవేళ ఆవిడ చెప్పినా చెప్పినా కూడా ఆటోమేటిక్గా ముప్పై ఏళ్ళు అవుతుంది. అయితే ఈ ట్వీట్ చేసే వాళ్ళ వల్ల ఏడన్నా అపోలో షేర్స్ డౌన్ అవుతాయి అంటే ఏ క్రమంలోనూ డౌన్ కావు. అపోలో షేర్స్ని దెబ్బతీయగలిగే అంత సమర్థులు ఉన్నారంటారా? అంత సీనే లేదు. వాళ్ళ బిజినెస్ వాళ్ళకి బాగా జరుగుతూ ఉంది. కానీ ఆవిడ పూర్తిగా సెట్ అయ్యి సెటిల్ అయ్యి అంత పెద్ద కుటుంబం నుంచి వచ్చింది, అంత పెద్ద కుటుంబానికి కోడలుగా వెళ్ళింది. అయినా కూడా తన సొంత కాళ్ళ మీద నిలబడి పది మందికి సాయం చేస్తూ ఉన్నది. ఈరోజు ఏదైతే జంతువుల విషయం కావచ్చు, రోడ్లపైన ఉండేటువంటి కుక్కలు కావచ్చు, లేకుంటే రకరకాల జంతువుల విషయంలో ఆవిడికి తోచినంత డబ్బు వాటికి ఇస్తూ ఉన్నది. ఇదే కాక ఎవరున్న ఓల్డ్ ఏజ్ హోమ్స్కి నెల నెల అంతో ఇంతో డబ్బులు ఇస్తూ ఉన్నది. ఇటువంటి మంచి మనుషుల్ని చాలా అరుదుగా చూస్తూ ఉంటాం. ఆ జనతా గ్యారేజ్లో ఒక డైలాగ్ ఉంటుంది అనమాట, జూనియర్ ఎన్టీఆర్ చెప్పినటువంటి డైలాగు, సార్ అరుదైన ఒకసారి మనం జాగ్రత్తగా కాపాడుకోవాలి సార్ అని చెప్పి. వీలైతే కాపాడుకోవాల్సింది పోయి, లేకుండా ఉంటే పట్టించుకోకుండా ఎవరు ఒకరు చెప్పినంత మాత్రం వినలేము. మన ఇందాక నేను చెప్పినట్టు ఏదైతే ముఖేష్ యాడ్ వస్తుందో అది చూసిన తర్వాత కూడా మనం సిగరెట్లు మందు పేపాలు పేపాలు తాగుతున్నారంటే ఎవరన్నా మారే వాళ్ళు ఉన్నారా? కానీ పక్కా క్లారిటీ ఆఫ్ మైండ్ ఉన్న వాళ్ళకి ఆవిడ చెప్పినటువంటి సలహా ఉపయోగపడుతుందని చాలామంది నెటిజన్లు అయితే అనుకుంటున్నారు. ఈ వీడియో పైన మీ విలువైన అభిప్రాయం తెలియజేస్తారని కోరుతున్నాను. ధన్యవాదాలు.